మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. నీ శ్రమ, నీ పట్టుదల, నీ కృషి నువ్వు చేయగలిగితే మాత్రమే. లేదు నేను వచ్చి నా దగ్గర ఐదు లక్షలు పెట్టుబడి ఉంది, నేను డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తా, వర్కర్స్ని పెడతా, నేను ఎక్కడనో బయటికి వెళ్ళి వస్తా, నేను తర్వాత ఈవినింగ్ వచ్చినప్పుడు చూసుకుంటా, నథింగ్, అసలు కానే కాదు. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మనకు రాజు మామిళ్ళ అనే రైతు వచ్చి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఎట్లా ఎదగాలన్నా అని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కాదు బ్రదర్, ఎవరైనా సరే డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలంటే కొన్ని పద్ధతులు పాటించాలి. దాంట్లో ముఖ్యమైనవి ఏమిటంటే, మీరు ఫస్ట్ ఆవులతో డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అనే విషయాలు మీరు ముందు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ ఏరియాను బట్టి మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ గ్రామీణ ప్రాంతాల్లో మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆవులతో స్టార్ట్ చేయడం బెటరు. ఒకవేళ మీరు పట్టణ ప్రాంతాల్లో డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలంటే గేదెలతో స్టార్ట్ చేయడం బెటరు. ఎందుకంటే మీకు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు డోర్ టు డోర్ వెళ్ళి మనము మిల్కును, ఆవుల మిల్కును మనం మార్కెటింగ్ చేసుకోవాలంటే కొంత ఇబ్బంది. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే గేదెల పాలను మనము సొంతంగా మార్కెటింగ్ చేసుకోవచ్చు కాబట్టి అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఒక నాలుగు ఐదు ఫామ్స్ తిరగండి, అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, సమాచారాన్ని కనుక్కోండి. వీలైతే వాళ్ళ దగ్గర ఒకటి రెండు రోజులు అక్కడనే ఫామ్లో ఉండి మీరు వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారు, పాలు తీయడం కావచ్చు, గడ్డి కటింగ్ ఏ టైంకి చేస్తున్నారు కావచ్చు, క్లీనింగ్ ఏ టైంకి చేస్తున్నారు కావచ్చు, మార్నింగ్ ఏ టైంకి వస్తున్నారు, ఇవన్నీ మీరు వాళ్ళను ఆ ఫామ్లో ఉండి అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయాలి. ఇదంతా మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆలోచన వచ్చిన ఎంబడే మీరు చేయవలసిన ఫస్ట్ పని ఏంటంటే, ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్, ఎవరైతే సక్సెస్ఫుల్గా ఉన్నారో రైతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎంత కష్టపడితే సక్సెస్ఫుల్ అయినారు అనేది మీకు వివరంగా చెప్తారు. ప్రతి పాయింట్ని మీరు నోట్ చేసుకున్నారు అనుకోండి, మీకు అది ముందు ముందు చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఒకవేళ సరే మీకు అనుభవం ఉన్నది, మీరు డైరీ ఫామ్లోకి వెళ్ళి తెలుసుకున్నారు, అక్కడ మొత్తం నాకు ఓకే, నేను అన్నిటికీ రెడీ, నేను పెట్టుకోగలుగుతా, నాతోని అమౌంట్ ఉంది అనుకుంటే మీరు చేయవలసిన ఇంకొక పని ఏంటంటే, మీకు ఎంత ల్యాండ్ ఉంది, మీకు ఎకరం ఉందా, ఎకరానికి మనం ఎన్ని ఆవులను కానీ ఎన్ని గేదెలను కానీ పెట్టుకోగలుగుతాం అనే ఆలోచన ఫస్ట్ మీకు రావాల్సింది. ఒకవేళ మీకు ఎకరం ల్యాండే ఉందనుకోండి, మీకు ఎకరం ల్యాండ్ ఉంటే మీరు ఎకరంలో ఎంతో కొంత మీరు షెడ్ కేటాయించవలసి ఉంటుంది. ఆ షెడ్ కేటాయించిన తర్వాత మిగిలిన దాంట్లో మీరు గడ్డి నాటుకోవాలి. డైరీ ఫామ్ స్టార్ట్ చేయకముందు గడ్డి నాటుకున్న తర్వాత మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా టైం ఇచ్చి ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో మీకున్న అమౌంట్తోని తక్కువ ఖర్చులో మీరు షెడ్ వేసుకోండి. ఇప్పుడు ఇంతకుముందు షెడ్డు లేకున్నా మనకు నడిచిపోయింది, ఇంతకుముందు ఓకే, కానీ షెడ్ ఉంటేనే ఇప్పుడు చాలా బెటరు. ఎందుకంటే ఈ షెడ్డు లేకపోతే కూడా మనము ఈ ఆవులను కానీ గేదెలను కానీ మెయింటైన్ చేయడం కష్టం. అయితే మీకున్న అమౌంట్లో కొంచెం తక్కువ ఖర్చు పెట్టి మామూలుగా మీరు షెడ్ వేసుకునే ప్రయత్నం చేయండి. హెవీ కాస్ట్ పెట్టకుండా మీకు అందుబాటులో సెకండ్ హ్యాండ్ రేకులు అవి చాలా దొరుకుతాయి, వాటితో మీరు షెడ్ వేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో గడ్డి వచ్చేసేయాలి. గడ్డి వచ్చేసినాక మీ షెడ్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మీరు ఇవన్నీ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఆవులే అనుకోండి లేదా గేదెలే అనుకోండి, మరి ఎక్కడ తీసుకోవాలని మీకు డౌట్ వస్తుంది. ఎక్కడ తీసుకోవాలంటే ఈ రోజుల్లో నేను చెప్తానో ఇంకోటి చెప్తానో ఇంకోటి చెప్తానో ఒక దగ్గర బాగున్నాయంటే మనము అక్కడ తీసుకోవడానికి అయితే నేనైతే అట్లా ప్రయత్నం చేయను. కాబట్టి మీరు కూడా ఏం చేయాలంటే ఫస్ట్ మీ వెటర్నరీ డాక్టర్ని కలవండి. ఈ ఆవులను సెలెక్షన్ చేసుకునే ముందు మీరు వెటర్నరీ డాక్టర్ని కలవండి. కానీ వెటర్నరీ డాక్టర్ని కలిసినప్పుడు మీరు చేయవలసిన పని ఏంది తెలుసా? మీరు ఖచ్చితంగా ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవు కానీ గేదె కానీ మీకు కావాలి. ఎందుకంటే మీరు రోజు ఎన్ని లీటర్లు పాలు పోస్తారు అనేది ఒక మీరు టార్గెట్ ముందే పెట్టుకొని ఉంటారు కాబట్టి పది లీటర్లు పాలిచ్చే లేదా ఐదు లీటర్లు పాలిచ్చే ఆవు కావచ్చు గేదె కావచ్చు కావాలి అని మీకు ఆలోచన ఉంటుంది కదా. దాని ప్రకారం మీ వెటర్నరీ డాక్టర్ గారికి చెప్పండి. మీ వెటర్నరీ డాక్టర్ గారికి చెప్పిన తర్వాత మీరు ఒకవేళ మార్కెటింగ్, ఇంతకుముందు మనం మార్కెటింగ్ గురించి చెప్పినాం కదా, ఆ మార్కెటింగ్ విధానాన్ని బట్టి మీరు మీ వెటర్నరీ డాక్టర్ గారికి మీ రిక్వైర్ మీ రిక్వైర్మెంట్స్ ఏమిటో వాళ్ళకి చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి మీరు. ఎందుకంటే మీకు ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవు కావాలి లేదా గేదె కావాలి, మీరు ఎంతవరకు కాస్ట్ పెట్టగలుగుతారు, మరి దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి అనేది మొత్తం ఆయన వెటర్నరీ డాక్టర్ గారికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పది లీటర్లు పాలిచ్చేదానికి ఏ విధంగా మెయింటైన్ చేయాలి, రోజు ఎంత దాన పెట్టాలి, ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఎంత గడ్డి ఇవ్వాలి, అవన్నీ క్లియర్గా తెలిసి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వెటర్నరీ డాక్టర్ గారి సలహా తీసుకోవాలి. దాంతోపాటు మీరు ఇంకో పని చేయవలసింది ఏంటంటే అదే డాక్టర్ను మీరు ఎప్పుడు మీకు అందుబాటులో పెట్టుకోవాలి. ఎందుకంటే మీకు ఒకవేళ వాటికి వచ్చే రోగాల గురించి కావచ్చు, లేదా వాటికి డెలివరీ టైంలో కావచ్చు, సుడి టైంలో కావచ్చు, వచ్చే ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మీరు ఎనీ టైం మీ వెటర్నరీ డాక్టర్ గారికి కాల్ చేసి ప్రతిదీ మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కునే ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, స్టార్టింగ్లో మీరు మొదలు పెడుతున్నారంటే మీరు ఓన్గా చేయగలిగితేనే చేయండి, లేదా అంటే అసలు డైరీ ఫామ్లోకి ఈ రంగం వైపు రాకండి. ఈ రంగం వైపు వచ్చి ఏం చేస్తున్నారంటే సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళు చేయలేక ఆ నష్టాన్ని ఈ డైరీ ఫామ్ వేస్ట్ అనే కాన్సెప్ట్తోనే చాలా మంది ఆ విధంగానే చేస్తున్నారని నాకు ఆ విధంగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నేను చెప్పిన ఈ పాయింట్లన్నీ గుర్తుపెట్టుకొని మీరు డైరీ ఫామ్ అనేది స్టార్ట్ చేసుకుంటే మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. నీ శ్రమ, నీ పట్టుదల, నీ కృషి నువ్వు చేయగలిగితే మాత్రమే. లేదు నేను వచ్చి నా దగ్గర ఐదు లక్షలు పెట్టుబడి ఉంది, నేను వెటర్నరీ డాక్టర్ గారిని కనుక్కుంటా, మొత్తం ఇన్ఫర్మేషన్ కనుక్కుంటా, నేను డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తా, అక్కడ వర్కర్స్ని పెడతా, నేను ఎక్కడనో బయటికి వెళ్ళి వస్తా, నేను తర్వాత ఈవినింగ్ వచ్చినప్పుడు చూసుకుంటా, నథింగ్, అసలు కానే కాదు. నేనే ఇంటర్వ్యూ చేసిన రైతుల్లోనే చాలామంది అట్లా నష్టపోయి డైరీ ఫామ్ ఒకటేసారి తీసేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైతే రావాలనుకుంటున్నారో మీ ఆలోచన మీదనే, మీ శక్తి మీదనే, మీ కృషి మీదనే అది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఇంకోరిని నమ్ముకొని వస్తే బొక్క బోర్లా పడతావు. మరి ఎన్ని ఆవులతో పెడితే బాగుంటుంది, ఎన్ని గేదెలతో పెడితే బాగుంటుంది అని మీకు డౌట్ రావచ్చు. మీరు మొదటిసారి పెట్టే వాళ్ళు అయితే దయచేసి మీరు నాలుగు నుంచి ఐదు ఆవులతో స్టార్ట్ చేయడమే బెటర్, ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ మీకు అవి సక్సెస్ అనిపిస్తే మీకు ఒక ఆరు నెలలు ఏడు నెలల్లో మీరు మీ మెయింటెనెన్స్ని బట్టి మీరు దీన్ని చేయగలుగుతామా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ స్టెప్ వేయచ్చు. అంటే మీరు ఈ ఐదు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఇంకొక ఐదు తీసుకురావడం బెటర్. అంటే దీనివల్ల మీకు రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఏమిటంటే మీరు పాలు అనేది ఎప్పుడు ఒకటే రకంగా పోయడానికి మీకు ఒక అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ ఆరు నెలల్లో మీరు ఈ డైరీ ఫామ్లో నేను చేయగలుగుతానా చేయలేనా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకవేళ మీరు మొదట్లోనే నేను చేయలేను అనుకున్నప్పుడు కూడా ఇక్కడితో మీరు వెళ్ళిపోయినా కానీ మీకు ఎక్కువ నష్టం ఉండదు. ఇంకా రాను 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 అంటే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ అంటే నేను ఉదాహరణకు చెప్తున్నా, మళ్ళీ ఆరు నెలల కోసం ఇళ్ళకి ఎందుకు వచ్చాడని మీకు డౌట్ వస్తుంది. నేను అందుకోసమే మీరు అన్ని డిసైడ్ చేసుకున్న తర్వాతనే రావాలని చెప్పేది. అందుకే ఒకటే రకంగా పాలు పోయడం అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు మాత్రమే మీకు ఎప్పుడు మీరు అనుకున్న ఆదాయానికి అటు ఇటుగా అంతే ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక పాయింట్, మీరు ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఓన్గా చేసుకోగలిగినప్పుడే మీకున్న అమౌంట్లోనే మీరు మిల్కింగ్ మిషన్ తీసుకో అంటే మీరు ఓన్గా మీకు పాలు పిండడానికి వస్తే నో ప్రాబ్లం, పాలు పిండడానికి రాకపోతే మిల్కింగ్ మిషన్స్ మీరు తీసుకోవాల్సిందే. మ్యాట్స్ అనేవి మీకు ఖచ్చితంగా అవసరమే. తర్వాత మనకు ఈ మెయింటెనెన్స్లో భాగంగా ఈ క్లీనింగ్ పర్పస్ అనేది కూడా కంపల్సరీ అవసరమే. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకుంటే మీరు ఐదు ఆవులతో కానీ ఐదు గేదెలతోని ఈ బ్యాచీల వైజ్గా, బ్యాచీల వైజ్గా అంటే ఐదు కలిపి ఒక బ్యాచ్, ఐదు కలిపి ఒక బ్యాచ్, ఐదు కలిపి ఒక బ్యాచ్, అట్లా మీరు సక్సెస్ కావడానికి మీరు అనుకున్న టైం ఒక మూడు సంవత్సరాలు మనము టార్గెట్ పెట్టుకుంటే ఆ మూడు సంవత్సరాల్లో మీరు ఒక మూడు బ్యాచ్లు లేదా ఆరు నెలలకు బ్యాచ్ తెచ్చుకున్న ఏ రకంగా చేసుకున్న ఒక మూడు బ్యాచ్లు తెచ్చుకొని మీరు రన్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. కేవలం నేను అట్లా బ్యాచ్ల ప్రకారం నేను నేను మొదట్లోనే స్టార్ట్ చేస్తా, నాకు తక్కువలోనే అయిపోవాలంటే మీరు ఒక మూడింటితో స్టార్ట్ చేయొచ్చు. ఇంతకుముందు నేను చెప్పినవి మొత్తం వర్తిస్తాయి. ఆ మూడు మీకు మెయింటెనెన్స్ అనిపిస్తే మీరు తర్వాత ఇంకొక రెండు తెచ్చుకొని మీరు ఆ విధంగా మెయింటైన్ చేసి మీరు ఇంకా సక్సెస్ అయినారని మీకు అనిపించి నేను దీంట్లో నిలబడగలుగుతానని మీకు అనిపించినప్పుడు మీరు ముందు స్టెప్ వేసే ప్రయత్నం చేయండి. కానీ ఖచ్చితంగా మీరు ఏ విషయాన్ని అయినా సరే మీ వెటర్నరీ డాక్టర్ గారిని ఖచ్చితంగా అందుబాటులో పెట్టుకొని మీరు ఈ డైరీ ఫామ్ను ఒక ప్రణాళిక ప్రకారం నిర్వహించగలిగితే సక్సెస్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే ఈ హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు ఫెయిల్యూర్ కావడానికి కూడా అవకాశం ఉంది. ఎట్లా ఏ విధంగా సక్సెస్ కావాలనేది నాకు తెలిసిన ఐడియా నేను ఇచ్చినాను.
మీకు ఇంకా చూసే వాళ్ళకు కూడా ఇంకేమన్నా చెప్తే బాగుండు అనిపిస్తే ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు నెక్స్ట్ వీడియో మీరు ఎటువంటి వీడియో నా నుంచి ఆశిస్తున్నారు, ఎందుకంటే నేను కంటిన్యూగా ఈ వీడియోలు చేస్తూనే మళ్ళీ మన రెగ్యులర్ వీడియోలు కూడా చేయాలి కాబట్టి ఖచ్చితంగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నెక్స్ట్ నేను ఏ వీడియో చేయాలన్నా మీ కామెంట్లను బట్టే నేను వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల్లో నేను తెలుసుకున్న విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేయడమే నా ఉద్దేశం. ఇది ఈ రోజటి వీడియో. ధన్యవాదాలు.